పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని ఇరవై ఆరవ వార్డుకు చెందిన కౌన్సిలర్ జిల్లెల దిలీప్ ఆధ్వర్యంలోని కొల్లాబత్తుల సరస్వతీరావు, కొల్లాబత్తుల నరసింహారావు, నేతల కొండలరాజు, జిల్లెల సురేష్ బాబు, రిషి కుమార్ వారి కుటుంబ సభ్యులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పార్టీ కండువా కప్పి ఆహ్వానించి రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాద్ రాజు ఈ సందర్భంగా పార్టీలో జాయిన్ అయిన సరస్వతీరావు మాట్లాడారు.
ముఖ్యంగా మన చీఫ్ విప్ అయినటువంటి మన ఎమ్మెల్యే గారు ప్రసాదరాజు గారికి, తర్వాత ఇక్కడ కూడి వచ్చినటువంటి కౌన్సిలర్ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఫారెస్ట్ ఆఫీసర్ జనరల్ మేనేజర్గా రెండు వేల పంతొమ్మిదిలో ఫారెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యాను. నేను రెండు వేల పంతొమ్మిదిలో అంటే జస్ట్ ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు నేను రిటైర్ జాయిన్ అయ్యాను, రిటైర్ అయ్యాను, వచ్చాను. రిటైర్ అయిన తర్వాత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ రావటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ రా వచ్చిన వెంటనే అది మన చేదు అనుకోవాలో లేకపోతే వరం అనుకోవాలో తెలియదు కానీ డిసెంబర్లో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మనకు కోవిడ్ రావడం, కోవిడ్ రావడం వచ్చిన వెంటనే కూడా మన ఎమ్మెల్యే గారు స్టేట్ మన మన జిల్లా మన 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 ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలు అయితే మన ప్రసాద్ రాజు గారు ఎమ్మెల్యే గారు, మన స్టేట్లో అయితే సీఎం గారు, వారు వాలంటీర్స్తో తర్వాత నర్సింగ్ స్టాఫ్తో నర్సింగ్ డాక్టర్స్తో బాగా కలిసిపోయి ఎటువంటి విభేదాలు లేకుండా అందరు కూడా సౌకర్యవంతమైన వైద్యం అందించారు.
సీఎం జగన్మోహన్
అంతేకాకుండా ఎంతోమంది ఆ కాలంలో ఎంతోమంది ప్రాణాలని పోగొట్టుకునే స్థితిలో ఉంటే అందరికీ కూడా అన్న అన్నము వస్త్రము దా పెట్టి అందరినీ కూడా సంరక్షించారు. అటువంటి ప్రభుత్వం కావాలనే నేను మళ్ళీ అటువంటి ప్రభుత్వం కావాలని. మరి ఒకటి ఏంటంటే ఇంతవరకు అందరూ అడుగుతున్నారు అందరూ అడుగుతున్నారు ఏంటంటే ఏమి సాధించింది, ఏది అభివృద్ధి చెందింది ఏంటి అనేది. అభివృద్ధి అంటే మీ మీ విషయంలో అభివృద్ధి అంటే ఏంటో నాకు తెలిస్తే నేను చెప్తాను, నాకు తెలిసింది నేను చెప్తాను. అభివృద్ధి అంటే ఏంటో, అభివృద్ధి అంటే పేదవాడికి అన్నం కూడు గుడ్డ పెట్టడమే అభివృద్ధి. అంతేగాని సింపుల్గా ఏదో ఒక కంపెనీలు పెట్టేసి కంపెనీలు ఒక ఐదు ఐదు సంవత్సరాల్లోనే మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు కంపెనీలు పెట్టేస్తారా? అది జరగని పని. అంతకుముందు ఉన్న నాయకులందరూ చేసిన తప్పుని ఈయన మీదకి తోస్తున్నారు. ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి గారి మీద. అంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి ఎవరో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? అంతకుముందు ఉన్న సీనియర్ కాంగ్రెస్ లో ముఖ్యమంత్రులందరూ ఏం చేశారు? వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈయన వచ్చి ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ అంతా నాశనం అయిపోయినట్టు, డెవలప్మెంట్ చేయలేదు అన్నట్టు చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఒక హైదరాబాద్ ఎందుకు డెవలప్ చేశారు వీళ్ళందరూ? ఇంత ఇంత నాయక ఇంత నాయకత్వం లక్షణాలు ఉన్నవాళ్ళు మరి ఎందుకు ఫస్ట్ మనం విడిపోయిన తర్వాత డివైడెడ్ పార్టీలో మనం విడిపోయిన తర్వాత ఫస్ట్ చంద్రబాబు గారు సీనియర్ లీడర్ అని చెప్పి చంద్రబాబు గారికి ఇచ్చారు.
ఆయన ఏం డెవలప్ చేశాడు? ఇప్పుడు ఉన్న బీటెక్ బీటెక్ ఎంటెక్ చేసిన కుర్రాళ్ళు అందరూ కూడా హైదరాబాద్ పట్టుకుని పరిగెడుతున్నారు. మన ఆంధ్రలో లేవా? ఆంధ్రలో తిరుపతి లేదా? వైజాగ్ లేదా? రాజమండ్రి లేదా? విజయవాడ లేదా? నెల్లూరు లేదా? ఎన్ని పట్టణాలు లేవు మంచి పట్టణాలు? ఎందుకు IT అభివృద్ధి చేయలేదు? కాదంటే ఇప్పుడు మనకు టైం కావాలి. ఆ టైంని ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొకసారి ఇస్తే ఖచ్చితంగా ఆయన డెవలప్మెంట్ చేసి చూపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ysrcp ని సపోర్ట్ చేయండి. అందుకోసమే నేను ysrcp ని సపోర్ట్ చేస్తూ ఈ మా ప్రసాద్ రాజు గారికి తోడుకుండి మళ్ళీ ఆయన నర్సాపురం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా గెలిపించాలని, అందరూ గెలిపించాలని నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రసాద్ రాజు గారికి, ఇక్కడ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.